స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. అందులో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక చిన్న దాల్చిన చెక్క, 2 లవంగ మొగ్గలు, 2 యాలకులు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోని సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లి తరుగుని 1 కప్పు దాకా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంతవరకు బాగా ఫ్రై చేసుకోండి. ఈలోపు కొంచెం కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ని కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేయండి. వీటిని ఒకసారి అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోండి. ఇలా లో ఫ్లేమ్ లో కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు అరకప్పు దాకా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఒకసారి అంతా కలుపుకుని టమాటా సాఫ్ట్ గా మెత్తగా గుజ్జు గుజ్జుగా అయిపోయేంత వరకు లో ఫ్లేమ్ లో ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇలా 5 నిమిషాల తర్వాత టమాటా అంతా కూడా సాఫ్ట్ గా అయిపోతుంది. సో టమాటా ఉల్లిపాయ బాగా దగ్గరికి వేగిపోయిన తర్వాత ఇందులోకి మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు 2 కప్పుల దాకా యాడ్ చేసుకోండి. ముక్కలు వేసిన తర్వాత ఒకసారి కలుపుకుని మూత పెట్టి 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్ లో మగ్గించండి. 5 నిమిషాల తర్వాత ఇందులోకి మనకి గ్రేవీనెస్ కి తగ్గట్టుగా 1.5 కప్పు దాకా వాటర్ ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్ లో పెట్టి 2 లేదా 3 నిమిషాల పాటు బంగాళదుంప ముక్క మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఒకవేళ ఉడకకపోతే మరి కొంచెం నీళ్లు పోసుకుని ఉడికించుకోవచ్చు. సో కూర మరీ దగ్గరికి ఎగిరిపోయేంత వరకు ఉంచకూడదండి. కొంచెం గ్రేవీనెస్ ఉన్నప్పుడే టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోకపోతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ ని యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్ లో ఒక 2 నిమిషాల పాటు స్టవ్ మీదే ఉంచండి. సో కర్రీ అంతా ఇలా ఒక 2 నిమిషాల పాటు ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసేసుకుని మిక్స్ చేసేసుకుని పక్కకు దించేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్ పద్ధతిలో ఆలు కుర్మా ఇలా తయారు చేసుకోవచ్చు.